గురుగారు.
జై శ్రీరామ్ అండి. హర హర మహాదేవ. విజయనగరంలో, విజయనగరానికి ఆనుకుని ఉన్న కొండకరక గ్రామం శివగిరి క్షేత్రం, స్వయంభూగా కొండ మీద వెలసినటువంటి అద్భుతమైనటువంటి శివుడు అక్కడ ఉన్నాడు. చాలా అద్భుతమైనటువంటి ఆలయము, అద్భుతమైనటువంటి పరిసరాల్లో ఆ స్వయంభూ శివుణ్ణి, ఆ పరమేశ్వరుణ్ణి ఈ విశాఖపట్నము, శ్రీకాకుళము, విజయనగరము, ఈ ఉత్తరాంధ్ర వాళ్ళే కాక అన్ని చోట్ల వాళ్ళు ఆ పరమశివుణ్ణి సేవించుకుని మీ యొక్క కోరికలు ఈడేర్చుకోవాలని, మీ ఈప్సితాలన్నీ నెరవేరాలని ఆ శివుణ్ణి ప్రార్థిస్తూ, మనమందరం మీరందరూ ఆ శివుణ్ణి దర్శించడానికి వెళ్ళాలని, వెళ్ళొచ్చిన తర్వాత ఒక వీడియో పెట్టాలని, ఒక ఫోటో పెట్టాలని నేను కోరుకుంటున్నాను. శివగిరి క్షేత్ర స్వయంభూ పరమేశ్వరునకు
జై.
మల్లికార్జున స్వామికి.